Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ల గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఈ నవంబర్ నెలలోనే పెన్షన్లను పెంపు చేయబోతున్నారు. సో ఆ పెంపు సంబంధించి అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ ఫ్రెండ్, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రస్తుతం సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్ల పంపిణీ జరిగిపోయింది. సో ప్రభుత్వం ఎటువంటి కొత్త పెంపు చేయకపోయినా పెన్షన్లు మాత్రం రెగ్యులర్గా ఇస్తూనే ఉన్నాయి. సో ఈసారి కూడా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 2016 రూపాయలు, అలాగే వికలాంగులకు వచ్చేసి 4000 రూపాయల అంటే 4016 రూపాయలు పెన్షన్ అయితే ఇచ్చారు. సో చాలామంది 6000 రూపాయలు వస్తాయని భావించిన ఇప్పటికీ 4016 రూపాయలకే పరిమితమైంది. పెన్షన్లు బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లలో జమ అవుతూనే ఉన్నాయి. సో మీరు ఇంకా పొందకపోతే దగ్గరలోని అధికారులను సంప్రదించి ఫేస్ రికాగ్నిషన్ లేదా వేలి ముద్ర ద్వారా మీ పెన్షన్ అయితే తీసుకోవచ్చు. సో ఇక కొత్తగా పెన్షన్లకు సంబంధించి అర్హత కలిగిన వారికి మంచి వార్త అయితే ఉంది. ప్రభుత్వం ఈ నవంబర్ నెలలో వితంతువులు మరియు మహిళలు మరియు అంటే వికలాంగులకు ముందుగా అప్లై చేసుకునే అవకాశం ఇవ్వబోతుందని సమాచారం. సో వితంతువులకు పెన్షన్ వచ్చేసి 2016 రూపాయల నుంచి 4000 రూపాయలకి, అలాగే వికలాంగులకు 4016 రూపాయల నుంచి 6000 రూపాయలకి పెంచే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. సో పెన్షన్కు అప్లై చేసుకోవాలి అంటే కొన్ని పత్రాలు అయితే తప్పనిసరి. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, ఆదాయం సర్టిఫికేట్, ఓటర్ ఐడి, అలాగే వికలాంగుల పెన్షన్కు సదరన్ సర్టిఫికేట్ మరియు యూడిఐడి కార్డ్ కూడా అవసరం. ఇవన్నీ ముందుగానే సిద్ధం చేసుకొని ఉంచుకుంటే అప్లై చేసే సమయంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంతేకాదు మీ ఆధార్ వివరాలు, రేషన్ కార్డ్, NPCI link ఉన్న పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా అప్డేట్ చేసుకోవాలి. సో అప్పుడు పెన్షన్ నేరుగా మీ అకౌంట్లో జమ అవుతాయి.
సో రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలోనే ఆసరా పెన్షన్ల పెంపుపై అధికారిక ప్రకటన చేయబోతుందని సమాచారం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రెడీగా ఉండండి, మీ పత్రాలు సిద్ధం చేసుకోండి. ఈ పథకానికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై నొక్కి ఆల్ నోటిఫికేషన్స్ పెట్టుకోండి. తద్వారా ప్రతి అప్డేట్ మీకు ముందుగా వచ్చేస్తుంది. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ కూడా చేయండి, వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథక సమాచారం మన ఛానల్ ద్వారా మీరు ముందుగానే తెలుసుకుంటారు. Thanks for watching.